Hindus for Plurality and Equality సంస్థ ఆధ్వర్యంలో ఈ మధ్యే అద్భుతంగా ప్రారంభించిన ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో అది దిగ్విజయంగా నడుస్తుంది. ఎంత గొప్పగా అంటే ఈ సమావేశంలో ఎవరన్నా పాల్గొనకపోతే వాళ్ళు అత్యంత దురదృష్టవంతులని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ జీవితాంతం కూడా ఎంతో శ్రమపడి సముపార్జించిన ఆత్మజ్ఞానాన్ని అందించే గొప్ప అవకాశం వాళ్ళు కోల్పోతున్నట్టే. అంటే ముఖ్యంగా ఈ సనాతన కాహళి అనే కార్యక్రమంలో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ పూర్తి కార్యక్రమం కేవలం ఆ వక్తకే చెందుతుందన్నమాట. వాళ్ళు సంపూర్ణంగా వాళ్ళ భావ వ్యక్తీకరణ అంటే వాళ్ళు చెప్పదలుచుకున్న అంశాలు ఏవైతే ఉన్నాయో చక్కగా వాళ్ళు మాత్రమే చెప్పే ఒక గొప్ప, ఒక చెప్పాలంటే అద్భుతమైన అవకాశం చెప్పచ్చు. నేను చాలా చాలా కార్యక్రమాలు చూశాను, సభలు చూస్తుంటాము, కానీ ఇలాంటి గొప్ప కార్యక్రమం రూపుదిద్దుకుంది, అలాగే మన దగ్గరే నడుస్తుంది, మన హైదరాబాద్ ప్రాంతంలోనే ఇలాంటి గొప్ప కార్యక్రమం నడుస్తుంది అనే యొక్క సమాచారం మీకు తెలియపరచాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఇది మన విజయ విహారం ramanamurthy గారి యొక్క రూపొందించిన ఈ సనాతన కాహళి అంటే ఇది Hindus for Plurality and Equality సంస్థ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఎల్బీ నగర్లో ప్రతి నెల మొదటి వారంలో ఈ సనాతన కాహళి కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది. ముఖ్యంగా సత్యాన్వేషకులు ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని పరిపూర్ణంగా వాళ్ళు తెలుసుకోవాలి అలా పరితపించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు సమయం కేటాయించవలసిందే. ఎందుకంటే మీరు ఈ సమావేశానికి కానీ రాకపోతే చాలా కోల్పోతున్నట్టే. వస్తే చాలా సమయం మీకు సద్వినియోగం అవుతుంది. ఎందుకంటే మీరు ఎన్నో వందల పుస్తకాలు చదవవసరం లేదు. ఆ సారాన్ని జీవితాంతం కష్టపడి వాళ్ళ జీవితాన్ని వెచ్చించి చేస్తున్న ఎంతోమంది మహానుభావులు, ఆత్మజ్ఞాన సంపన్నులు, ఆధ్యాత్మిక గురువులు అక్కడ వారి ఉపదేశాల ద్వారా మీరు ఆ ఆత్మజ్ఞానాన్ని సంపూర్ణంగా మీరు తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. తద్వారా మీరు మీ జీవితంలో ఎంతో సమయాన్ని మీరు ఆదా చేసిన వాళ్ళు అవుతారు. అంటే మీ జీవితకాలం ఒక విధంగా పెరుగుతుంది ఒకవేళ చెప్పాలంటే. సో మనం ప్రతి నెల ప్రతి వారం కూడా ఈ సినిమాలకని వాటికని మనం సీరియల్స్ కని ఎంతో సమయం మనం వృధా చేస్తుంటాం. మనం ప్రతిరోజు కూడా దాదాపు 2-3 గంటలు వృధా చేస్తుంటాం. ఆలోచించండి, కేవలం మీరు ఈ సమావేశానికి రావడం వల్ల మీకు సమయం ఆదా అవుతుంది, అది కాకుండా మీరు ఎంతో అమూల్యమైన ఆత్మజ్ఞానాన్ని సముపార్జించి మీ జీవితాన్ని అద్భుతంగా అపురూపంగా మలుచుకునే ఉన్నత ప్రమాణాలతో జీవించే అద్భుతమైన అవకాశం. అది కూడా పూర్తిగా అంటే పూర్తి అవగాహనతో మీరు మీ జీవితాన్ని మీరు జీవించే అవకాశం మీకు విజయ విహార ramanamurthy గారు అంటే ఆయన రూపొందించిన ఈ సనాతన కాహళి కార్యక్రమం ద్వారా మీకు అందుతుందని చెప్పి నేను ఘంటపదంగా చెప్తాను. ఎందుకంటే మీరు ఒక్కసారి ఆ కార్యక్రమంకి వచ్చారంటే మీరు బా అద్భుతం కదా అంటారు. ఎందుకంటే అక్కడ అందరూ కూడా ఒక అద్భుతమైన ఒక ప్రేమను గుండెల నిండా ప్రేమను నింపుకున్న వ్యక్తులే కనబడతారు అక్కడ. మొన్న జరిగిన కార్యక్రమం గురించి తప్పకుండా మీకు తెలియపరచాలి. ఎందుకంటే భగవద్గీత ప్రచారానికి తన జీవితాన్ని పూర్తిగా అంకితం చేసిన మహానుభావుడు, గీతా అవధాన కాలం అంటే మొట్టమొదటిసారిగా భగవద్గీత మీద అవధానం చేసిన గొప్ప వ్యక్తి అయిన లాస్ట్ టైం మొన్న జరిగిన ఈ సనాతన కాహళి ప్రోగ్రాంలో ఆయన ప్రసంగించారు. ప్రసంగించడం కాదండి, ఆయన ఒక కొత్త ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. అదేంటంటే ఆయన వచ్చిన అంటే ఆహుతులు ఎవరైతే వచ్చారో వాళ్ళని ఆయన ఈ సమావేశాలు మమేకం చేశారు. అంటే కేవలం చాలామంది ప్రసంగిస్తుంటే చాలామంది అలాగా నెమ్మదిగా ఆ ప్రోగ్రామ్ డిస్కనెక్ట్ అయ్యే విధంగా వాళ్ళ మైండ్ అలా ట్యూన్ అయిపోతుంది. కానీ ఈయన ఏం చేశారంటే కొత్త ప్రక్రియ శ్రీకారం చుట్టి ఆహుతులతో ఆయన మాట్లాడే ప్రయత్నం చేశారు. ప్రశ్నిస్తూ చక్కగా ఒక చక్కటి చర్చ జరిగే విధంగా ఆయన ఎంతో అమూల్యమైన జ్ఞానాన్ని, అంటే నేను ఎవరు, అందరూ తెలుసుకోవాల్సిన రహస్యం అది అదైతే ఉందో దాన్ని ఆయన ఎంతో చక్కగా ఎంతో ఓపిగ్గా, అంటే 75 సంవత్సరాల నిండిన వ్యక్తి అంత సమయం అంటే అంత ఓపిగ్గా ఆయన చెప్పడం చూసి మాకు చాలా చాలా ఆశ్చర్యం, ఆనందం కలిగి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు కూడా మన మధ్య ఉన్నారా అని చెప్పి మీరు ఆశ్చర్యపోతారు. అబ్బో, అదేం బిజినెస్ కాదండి, దాని ద్వారా వాళ్ళకి ఏమీ రూపాయి కూడా ఆదాయం రాదు. కేవలం కేవలం జ్ఞానాన్ని అందిద్దాం, జ్ఞానాన్ని అందిద్దాం అని చెప్పి వాళ్ళ హృదయం పరితపించిపోతుంది. అలాంటి ప్రేమతో వాళ్ళంతా కూడా ఎంతో ప్రేమ నింపుకొని వస్తున్నారు. అలాంటి ప్రేమ స్వరూపుల్ని మీరు చూశారంటే మీరు కూడా ఆ విధంగా మీరు కూడా అలా మారిపోతారన్నమాట. ఆ విధంగా అద్భుతంగా ప్రోగ్రాం రూపుదిద్దుకుంటుంది. మన సినిమాలకి వెళ్తాం, సినిమా థియేటర్కి వాళ్ళు ఏం పిల్లరు, బొట్టు పెట్టి పిల్లరు, పైగా మనం వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్తాం. ఎంతో రిస్క్ చేసి ఈ మధ్యన చాలామంది పాపం ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు ఆ సినిమా కేవలం వినోదాని కోసం. ఇక్కడ విజ్ఞానం, ఆత్మజ్ఞానం, అమూల్యమైన ఆత్మజ్ఞానం దొరుకుతుంది. అది కూడా పూర్తిగా ఉచితంగా. దానివల్ల ఏంటి ప్రయోజనం అంటే బోల్డెన్ ప్రయోజనాలు, ఒకటా రెండా. మొట్టమొదటిగా మీ జీవితం అంటే ఏమిటో తెలుస్తుంది. తద్వారా మీరు ఎన్నో పుస్తకాలు చదవాల్సిన అవసరం లేకుండా, అంటే అన్ని పుస్తకాలు చదివే ఒక 50-100 పుస్తకాలు చదివితే ఎంతో సమయం వెచ్చించాలి. అలాంటి మీకు అవసరం లేకుండా వాళ్ళే మీకోసం అంతా జ్ఞాన సంభారం చదివేసి మొత్తం మీద జ్ఞాన సముపార్జన చేసి ఆ జ్ఞానాన్ని మీకు 2 గంటల్లో మరి అందిస్తున్నారంటే మీకు ఎంత సమయం మీకు మీకు ఆదా అవుతుంది చెప్పండి. సో ఇన్ని బై ప్రొడక్ట్స్ అన్నమాట. అది కాకుండా మీరు ఎంతో మందితో అక్కడ అంటే సత్సాంగత్యం వలన ఎన్ని ఉపయోగాలు మీకు తెలుసు కదా. ఇలా మీరు కాదు, మీతో పాటు అందరినీ తీసుకురండి. ఇదంతా పూర్తిగా ఉచితం. సో ఇలాంటి కార్యక్రమాలకి మనం వీలు చూసుకొని కొంత సమయం కేటాయిస్తే మన జీవితాలు సమూలంగా సమూలంగా మార్పు చెందే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి మన కుటుంబంలో ఎవరు మార్గనిర్దేశకులు లేరండి. ఒకప్పుడు ఉండేవారు. ఉమ్మడి కుటుంబాల్లో మనకి ఒక పెద్ద ఉండేవాడు, ఒక మా నాన్న తాత మా అమ్మ ఉండి వాళ్ళు ఆ కుటుంబాన్ని మొత్తం సమన్వయపరిచేవారు. ఒక గాడి తప్పుతున్న కుటుంబాన్ని దారిలో పెట్టేవారు. కానీ ఇప్పుడున్న న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఏమున్నాయండి? మా అయితే మొగుడు పెళ్ళం, ఒక బాబు పాప అంతే, మ్యాక్సిమం ఒకడు ఉంటాడు అంతే, లింగ లింగం అంటూ. ఏదన్నా ఆ భార్యాభర్తల మధ్యన ఏదన్నా పొరపాచాలు వచ్చినా, సమన్వయంలోపు వచ్చినా చక్కదిద్దేవాడు ఎవడు లేడు. కాబట్టి మన జీవితాలు అతలాకుతలం అయిపోతున్నాయి, చాలా జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. ఇలాంటి కార్యక్రమాలకి మీరు వచ్చినప్పుడు మీకు జరిగే గొప్ప మేలు ఏంటంటే మీ జీవితం ఎప్పుడు కూడా గాడి తప్పకుండా ఎప్పుడు రైట్ ట్రాక్ మీద ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ మీకు దశానిర్దేశం చేసే గురువులు అద్భుతమైన గురువులు మీకు లభిస్తారు. అంత అద్భుతమైన అవకాశం jaibharath సంస్థ కల్పిస్తుంది. తప్పకుండా మీరు ఒక్కసారి వచ్చి మీరు చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ వస్తారు. ధన్యవాదాలు.
హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
జై భారత్, జై భారత్, జై.